హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ రొటీన్లో నేను ఏం చేస్తాను అన్నది మీకు చూపిస్తున్నానండి. ముందు రోజు నేను ఇడ్లీ పిండిని కలిపి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ రోజుకి నేను ఇడ్లీ వేస్తున్నాను. మార్నింగ్ ఎప్పుడైనా కానీ నేను త్వరగా నాకు పని అవ్వాలనుకుంటే మ్యాక్సిమం ఏంటంటే ఇడ్లీయే ఎక్కువ శాతం వేస్తానండి. అంటే ఒకరోజు ఇడ్లీ, ఆ ఇడ్లీ పిండితో నేను 4 రకాలుగా వేస్తానండి. ఫస్ట్ రోజు ఇడ్లీ వేసేస్తాను. నెక్స్ట్ రోజున ఏంటంటే దోశలు వేసేస్తానండి. ఉల్లిపాయలు వేసేసి దోశలు వేసేస్తాను. తర్వాత ఏంటంటే మూడో రోజు నేను పునుకులు వేస్తానండి. ఇంకా ఒకవేళ నాలుగో రోజు ఉంటే కనుక ఈవినింగ్ పిల్లలకి నేను ఉల్లిపాయలు వేసేసి కొంచెం అందులో గోధుమ పిండి కలిపేసి పునుకులు వేస్తాకి ఇష్టపడతాను. తర్వాత ఏంటంటే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుని ఒక కప్పు పల్లీలను, ఒక అర చెప్ప కొబ్బరి ముక్కను, 4-5 పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఈ 3 ఫ్రై చేసుకుని నేను చట్నీ చేసేసుకున్నానండి. చట్నీ చేసేసుకున్న తర్వాత ముందు మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేస్తున్నాను. ఆయన స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి. అంటే పిల్లలిద్దరికీ కొంచెం బాగాలేదండి హెల్త్, అందుకని చెప్పేసి పిల్లలిద్దరూ వెళ్ళలేదు నేను ఈ వీడియో చేసినప్పుడు. అందుకని చెప్పేసి ముందు మా పిల్లలు లెగలేదు. మా హస్బెండ్ మాత్రమే ఇంకా టిఫిన్ పెట్టేస్తున్నాను. నేనేంటంటే ఎప్పుడు ఇడ్లీ చేసినా నాకేంటంటే కారపొడి కానీ, ఒక పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ ఉంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం అండి. లేకుంటే కనుక టమాటాలు పచ్చిమిరకాయలు వేసిన పచ్చడి కానీ, లేకుంటే మనకి కొబ్బరిను ఇవి టమాటాలు వేసిన పచ్చడి కూడా చాలా బాగుంటుంది. నేను డెఫినెట్గా ఇడ్లీ బ్యాటర్ కలుపుతుంటే ముందు రోజు నైట్ ఏంటంటే టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి నేను పక్కన పెట్టేస్తానండి. నాకు 2 చట్నీలు ఉంటేనే ఇడ్లీ తినాలి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి 2 చట్నీలు చేసేసి ముందు రోజు ఒక చట్నీ చేసి పక్కన పెట్టేస్తాను. ఇడ్లీ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉందని చెప్తున్నారు మా హస్బెండ్. తర్వాత ఏంటంటే నేను గుత్తి వంకాయలు చేశానండి. GuttiVankaya కర్రీ కూడా చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే గుత్తి వంకాయలు కట్ చేయడం అందరికీ వచ్చిందే ప్రాసెసే కాబట్టి నేను వంకాయలు కట్ చేయడం చూపించట్లేదు. ఇందులోనే మనం 2 టేబుల్ స్పూన్ల ధనియాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసేసుకున్న తర్వాత ఇవి కూడా వేగిన తర్వాత ఇందులోనే గసగసాలును ఒక టేబుల్ స్పూను గసగసాలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసుకుని నిదానంగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులోనే ఏంటంటే బాదం పప్పులు ఫ్రై చేసి నేను వేస్తానండి. ఎప్పుడు కూర వండినా కూడా నేను అలాగే చేస్తాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఎప్పుడైనా బాదం పప్పులతో ట్రై చేయండి. చికెన్ కానీ, తర్వాత గుత్తి వంకాయ కానీ, తర్వాత మనకి పన్నీరు మసాలా, బటర్ మసాలా వండుతాం కదండి, వాటిలో కూడా చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. తర్వాత ఇందులోనే కొబ్బరి ముక్కలు ఒక 4-5 వేసుకుని, ఇందులోనే బాదం పప్పులు ఒక 5-6 వేసుకుని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం జీడిపప్పులు వేసి చేస్తాం కదా, బాదం పప్పులతో కూడా ట్రై చేయండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పెద్ద టమాటాను పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని ఇది మనం ఈ వేపుకున్నవిను, తర్వాత టమాటాను, తర్వాత మనకి కొబ్బరి వేసింది కూడా టమాటాను ఉల్లిపాయ కూడా ఇవన్నీ కలిపేసి మనం కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసేసుకుని మిక్సీ పెట్టేసుకోవాలండి. మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇందులోనే ఏంటంటే నేను ఇందాక ముందే నేను కట్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇవి వంకాయలు, అవి కూడా చూపిస్తే వీడియోలు ఎంత అయిపోతుంది కూడా నేను చూపించట్లేదు. కడాయిలో ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ మనకి ఒక 80% వరకు వేపుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అలా వేపుకోవాల్సిన అవసరం లేదు. ఒక 80% వేపుకున్న తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే 2 పచ్చిమిరపకాయలును, ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసిన 2 ఎండుమిరపకాయలు గుల్లుకొని, కరివేపాకు ఒక రెమ్మను, తర్వాత 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసేసుకుని, ఇవి కూడా కొంచెం జీలకర్ర చిటపట్లాడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నేను కారం వేసుకున్నానండి. ఇందులోకి ఏంటంటే కొంచెం కారం ఎక్కువే ఉంటేనే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. మీకు స్పైసీ తక్కువ కావాలనుకుంటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి. ఏంటంటే మనకి చికెన్ కర్రీలో కానీ వీటిలో కానీ కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఏంటంటే ఒక టేబుల్ స్పూన్లు గరం మసాలా కూడా వేయించేసుకోండి. తర్వాత ఇందులోనే నేను అల్లం వెల్లిపాయ పేస్టు నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, పేస్ట్ వేసిన తర్వాత వేసాను. మీరు ఇందులోనే మనకి గరం మసాలాను కారం వేసినప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోండి. ఇందులోనే తర్వాత మనకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న బ్యాటర్ కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక 5-10 నిమిషాల వరకు మనం సిమ్లో పెట్టి మగ్గించుకుని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద మాడిపోతుంది, మనం పేస్ట్ వేసాం కదా. ఇందులోనే మనకి ఒక గ్లాసు వాటర్ పోసేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, అవి కూడా వేసేసుకుని ఒక 5 నిమిషాలు హైలోను ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనకి బాదం పప్పులు మామూలుగానే నానపెట్టుకు తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాంటిది కర్రీలో వేస్తే ఇంకా బాగుంటుందండి టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు జీడిపప్పులు కాకుండా ఇలా బాదం పప్పులు కూడా వేసి ట్రై చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కర్రీ అనేది రెడీ అయిందండి. ఇందులో నేను కొత్తిమీర వేయనండి, ఎక్కువ శాతం నేను కరివేపాకు వేస్తూ ఉంటాను కూరల్లో. మీకు కొత్తిమీర కావాలనుకుంటే కనుక కొత్తిమీర వేసుకోండి. నేనైతే కర్రీలోకి ఎక్కువ శాతం కొత్తిమీర కంటే కరివేపాకు ఎక్కువ వేయడానికి ఇష్టపడతాను. చూసారు కదండి, కూర అయితే చాలా బాగుంది. నేను డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ షేరు కామెంటు చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ వెళ్తుంటే ఇంకా ఏం కావాలి, ఈవినింగ్ ఏమైనా తేవాలా అని అడుగుతున్నారు. ఇంకా నేను కొన్ని ఇంట్లో ఖర్చులు తెచ్చి ఉన్నాయని ఆయనకి చెప్తున్నాను. సరే వెళ్తున్నాను, మా పాప పైన ఉంటే బాయ్ మమ్మీ అని చెప్తున్నారండి. ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా నేను మా పాప నేను బ్రష్ చేసేసి టిఫిన్ తినేసాము. బాబు కూడా తిన్నారు. వీడియో నచ్చినట్టయితే డెఫినెట్ సబ్స్క్రైబ్.